Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత నాణెం మిమ్మల్ని లక్షాధికారి చేస్తుందని ఇటీవల తరచుగా వార్తలు వింటున్నాం. దీనివల్ల మీరు ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లను వెతికే పనిలో పడ్డారేమో కదా. అంతే కదా, ఎవరైనా అదే పని చేస్తాం. కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా కూడా ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. అసలు మన దగ్గర ఎలాంటి కాయిన్స్, నోట్స్ ఉండాలి, వాటి విలువ ఎంత ఉంటుంది అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జారీ చేసిన వన్ రూపీ కాయిన్పై హెచ్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు ఉండొచ్చు. పంతొమ్మిది వందల డెబ్బైలో విడుదలైన వన్ రూపీ కాయిన్పై డైమండ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఏడు లక్షలు. వంద రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ నుండి హండ్రెడ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉన్న అగ్రికల్చర్ నోటు ధర యాభై లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై సి మింట్ మార్క్ ఉన్న దాని ధర తొమ్మిది లక్షలు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై బి మింట్ మార్క్ ఉన్న దాని ధర పన్నెండు లక్షలు. రెండు వేల పదహారులో బ్యాన్ చేయబడ్డ ఐదు వందల రూపాయల నోట్పై fancy numbers double nine double nine double nine ఉంటే దాని ధర ఆరు లక్షలు. పాత ఇరవై రూపాయల నోట్పై fancy numbers double zero double zero double zero ఉంటే దాని ధర ఆరు లక్షలు. వంద రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి హండ్రెడ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. అటువంటి ఉన్న అగ్రికల్చర్ నోటు ధర లక్ష రూపాయలు. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదలైన ఇరవై పైసల కాయిన్పై కమలం గుర్తు డాట్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర ఎనిమిది లక్షలు. ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఫైవ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర పన్నెండు లక్షలు. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తాయి సంస్థలు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు. ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మచ్చు. లేదా మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number old currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. అప్పుడు ఆ కాయిన్స్ ఒరిజినల్ ప్రైస్ మీకు తెలుస్తుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.